ఫ్రెండ్స్, మీ మొబైల్లో మెమరీ ఫుల్ అయిందని ఫొటోస్, వీడియోస్ డిలీట్ చేస్తున్నారా? అలా చేయకండి. నేను చెప్పి ఈ చిన్న సెట్టింగ్ చేసుకోవటం వల్ల మీకు మెమరీ కావాల్సినంత వస్తుంది.
ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలంటే ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అది ఎలాగంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది. దాన్ని కానీ ప్రెస్ చేస్తే మీకు ఆల్ అనే ఆప్షన్స్ వస్తుంది. ఈ ఆల్ మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇలా చేసిన వెంటనే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లు అవుతుంది. ఇలా సబ్స్క్రైబ్ చేయటం వలన నేను పెట్టిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మీరు నా వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ప్లే స్టోర్ ఆన్ చేయండి. ఇక్కడ కనిపించే ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మేనేజ్ యాప్ డివైస్ అని చెప్పిందో దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మేనేజ్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఇన్స్టాల్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ not installed అని చెప్పి ఉంది కదా, రెండోది క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు not installed అని చూపించిన వాటిని అన్ని మీరు బ్లూ టిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ బా డెలీట్ బాక్స్ ఉంది కదా, దాన్ని నొక్కండి. ఇక్కడ రిమూవ్ అని అంటుంది, రిమూవ్ని నొక్కండి. ఇలా నొక్కితే మీకు ఇక్కడ ఉన్న యాప్స్ అన్నీ డిలీట్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా డిలీట్ చేసుకుంటే ఈ విధంగా మీరు not installed apps అన్నిటినీ డిలీట్ చేసుకోవడం వల్ల మెమరీ అనేది చాలా ఖాళీ అవుతుంది. మీరు ఎటువంటి ఫోటోలు, వీడియోలు డిలీట్ చేసుకునే అవకాశం ఉండదు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.